కరమైన ల్యాండ్ ఇష్యూలో పోరాటం చేస్తుంది 15 నెలలుగా. దయచేసి మండల టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరూ నాకు సహకరించండి. నేను 2006లో నా భర్త చనిపోగా నా తండ్రి భూమి మీద 1140 సర్వే నెంబర్లు భూమి మీద నేను 2008 నుంచి ఉన్నాను. దాన్ని సాగు చేసుకున్నప్పుడు దాని మీద కారం పరశురాములు, నాగరాజు అని అంశపుర వ్యక్తులు దాని మీద ఉండుట్లే. దాని గురించి ఎన్నోసార్లు గొడవలు, అడ్డగడ్ల భాస్కరన్న కానీ కోడి అంతయ్య కానీ కురుమరాజు ప్రతి విషయంలో అంశపురం కురుమరాజు గారు ప్రతి విషయాన్ని బండి తీసుకుపోయిన అడ్డుపడుడు, ప్రతి విషయంలో నన్ను నానా హింసలు పెట్టుడు, మామిడి చెట్లు పెడితే పీకేయడు, ఎన్నో కష్టాలు నష్టాలు భరించైనా కానీ లాస్ట్ కత్తే కురుమరాజు దయతోటి నాకు ఆ విషయంలో కారములకు డబ్బులు డిమాండ్ చేయడం జరిగింది. 70,000 చేస్తే నేను 30,000 డబ్బులు కట్టడం జరిగింది. ఆ డబ్బులు కూడా కట్టిన తర్వాత పోయిన డిసెంబర్ కాక పోయిన డిసెంబర్లో కట్టినాను. ఇప్పుడు మళ్ళీ అదే మార్చిలో ఎరగలో అంచ శ్రీనివాసరెడ్డి గారు చేసిన పుణ్యం, అంచ శ్రీనివాసరెడ్డి ఎరకలి రేణుక ఆమె మీద సారబైనామల కింద ఒక పేపర్ నేను చూపిస్తాను. పేపర్ను వేసి పాస్బుక్ వేయించుకొని అనుపమ రేణుక తల్లి పేరు మీదకి వెళ్ళి తల్లి పేరు మీదకి వెళ్ళ పేరు మీదకి మార్చి అది మన అంకిరెడ్డిపల్లె అనంతరెడ్డి గారు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఇలా తెలుసుకున్న తర్వాత నేను మొన్న మే 26వ తారీఖు నాడు జేసీబీ తోటి 6 రోజులుగా బావి తోడినా కానీ ఏనాడు కొనుక్కున్న వాళ్ళు రాలేరు రెడ్డి వాళ్ళు. కానీ ఎప్పుడు ఎరకలతో గొడవ జరిగినాయి. పోలీస్ స్టేషన్ పోయినా, డిఎస్పీ దగ్గరికి పోయినా, సిఐ అయితే నన్ను ఒక అరాచకంగా ఒక మహిళ అని చూడకుండా కూడా మాట్లాడిండు. అన్నింటినీ భరించుకుంటూ ప్రతి ఒక్కరి దగ్గర పోయి వేడుకున్నా కానీ నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. దయచేసి ఈ విషయంలో మాట్లాడదామని గజబింకర్ రాజన్నతోటి కూడా ఏఎంసీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారికి ప్రతి ఒక్కరిని వేడుకున్నా కానీ పిలిచి మాట్లాడదామన్నా కానీ ఎవరు ముందుకు రాలేరు. మాకు తెలియదంటే మాకు తెలియదు, నన్ను పక్కకు పెట్టేసి ఇప్పుడు వాళ్ళు అనంతరెడ్డి కూడా అలా అమ్మడానికి ప్రయత్నం చేస్తున్నారు. నాకు ఏ రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకరించలే, ఏ పోలీస్ శాఖ సహకరించలే, కనీసం ఎవరి దగ్గర ఎలాంటి న్యాయం జరగలేదు. తంగళ్లపల్లి మండల సర్పంచులు అన్నలారా, ఎంపీటీసీ అన్నలారా, మీకు దయచేసి జిల్లా పూర్వం అధ్యక్షుడు సర్పంచ్ గారు మధు తమ్ముడు నాకు న్యాయం చేయరా, అందరూ కలిసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటూ ఇవాళ ఈ మీడియా ముందుకు వచ్చిన నాది ఎలాంటి తప్పున్నా ఇదే మీడియా ముందు నన్ను కూర్చుంటూ పెట్టండి. నా తప్పుకు నేను శిక్ష విధించినా నేను అనుభవిస్తా, భరిస్తా. మీరు పార్టీకి విరుద్ధంగా చేసినా నేను దానికి మీరు ఏ శిక్ష విధించినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని వేడుకుంటున్నాను. కానీ నాకు న్యాయం జరిపించరు. ప్రతి ఒక్క సర్పంచ్కి, ప్రతి ఒక్క ఎంపీటీసీకి
ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెడుతున్నాను, నాకు ఇది సహకరించండి. నా భూమి నా తండ్రి గారి భూమి, అది నా భూమి కాదు. నాకు ఇచ్చిన కేటీఆర్ గారి భూమి అని చెప్పి అన్నారు. అందులో ఒక 20 గుంటలే ఉంది, ఉన్నదంతా బాగే ఉంది. మా తండ్రి గారికి పొలం నేను కొనుక్కోవాలంటే అందులో పంట పండించి మా వాళ్ళకి డబ్బులు కడితే నాకు పాస్బుక్ చేస్తారు. నా భూమి నాది కాదు, నా తండ్రి భూమి కూడా పోతుంది. దయచేసి నాకు మండలంలో అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
అంకుశాపురంలో ఉన్న కుర్మరాజు, నాతో డైరెక్టర్గా ఉన్న కుర్మరాజు గారు, మా తండ్రి మా తాత ఆస్తి కూడా నువ్వు దొంగ రిజిస్ట్రేషన్ చేసి అంచ శ్రీనివాసరెడ్డికి అమ్మించావు. మా తండ్రి చనిపోయిన డేట్ చూపిస్తా, నువ్వు ఏ రోజు రిజిస్ట్రేషన్ చేసినావు ఆ రోజు నువ్వు మా తండ్రి భూమి కూడా, మా తండ్రిది మా తాతల భూమి కూడా నువ్వు దొంగ రిజిస్ట్రేషన్ చేసినావు. లాస్ట్గా ఈ భూమి కూడా చేసినావు. నేను చెప్పింది ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది నువ్వు మీడియా మీదకు రా, నన్ను పిలిపి ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. కానీ నన్ను ముంచినావు. ఒక నువ్వు దళితులు అని నీకు 6 ఎకరాలు నీ భార్య పేరు మీద నీ తల్లి పేరు మీద ఏ విధంగా నువ్వు సంపాదించుకున్నావు? నాకు 3 ఎకరాలు కూడా నాకు భూమి లేదు, నాకున్నట్టు నువ్వు రుజువు చెప్పి ఇదే మీడియా ముందు కూర్చునబెట్టు. రామలింగ ఏఎంసీ చైర్మన్ గారు రవీందర్ రెడ్డి గారు మాటకు మాట బెదిరింపడం జరుగుతుంది. నువ్వు ఎన్ని అంటున్నావో నా మనసుకు తెలుసు. నన్ను ఎందుకు ఇలా బాధ పెడుతున్నావో, నువ్వు లాంటి విషయాల్లో నన్ను ఇరికిచ్చినావు. అది నీవు ఏ స్వార్థంగా ఇరికిచ్చినావో నేను 10 మందిలో చెప్పడానికి కూడా మనసు ఒప్పలేదు. కానీ నువ్వు మీడియా ముందుకు రా, నేను ఏమని అనలే, ఆమెను ఏ బాధ పెట్టలే. నువ్వు మీడియా ముందుకు వచ్చి నన్ను పిలిపి, మీ తప్పులు లేకుండా మీడియా ముందుకు రండి, మీ సాక్ష్యాలు చూపించండి, నన్ను పిలిపియండి, నేను మాట్లాడతా. మెయిన్ కీలక పాత్రి అంకుశాపురం రాజు, మెయిన్ నన్ను నాశనం చేయడానికి ఇంత నరకాన్ని అనుభవించడానికి కారణం రాజు. ఇప్పుడు ఏఎంసీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు, మండల అధ్యక్షుడు గజబింకర్ రాజన్న గారు, కుంటయ్య అంకుశాపురం, వీళ్ళు మాత్రం నలుగురు నన్ను ఒక మానసిక 15 నెలలుగా నేను అనుభవించిన నరకం. వీళ్ళు మెయిన్ కారణం. రేపు నేను ఏది జరిగినా నా ల్యాండ్ నాకు ఇంకొకరికి అమ్ముతుర్రు. అమ్ముతే మాత్రం ఏఎంసీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు నీ ఇంటి ముంగట నేను ఆత్మహత్య చేసుకుంటా. నా ల్యాండ్ కోసం నా భూమి కూడా పోగొట్టుకుంటా. ఒక సర్పంచ్ చనిపోయిన ఇల్లంతా గుంటలని ఎంతమంది సర్పంచులు ఏకమయ్యారో, అలాగే ఒక దళిత మహిళకు కూడా నాకు న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్న సర్పంచులు అన్నలారా, లేకపోతే నా చావు కారణం అందరూ అవుతారు. దయచేసి నాకు న్యాయం జరిపించు.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.